పేరు కురకంటి ఆదాం అండి.
ఆదం గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుందా కదా, పరిపాలన ఎలా ఉందండి? సంతృప్తికరంగా ఉందా లేకపోతే విమర్శనాత్మకంగా ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? నచ్చిందని చెప్పి అంటున్నారు కదా, ఉండాలి కదా. ఏం నచ్చినాయో? పెన్షన్ ఇవ్వడం నచ్చిందా? రోడ్లు వేయడం నచ్చిందా?
రోడ్లు వేస్తున్నారు, పెన్షన్ ఎవరు వాళ్ళకి సొంతగా ఇస్తున్నారు. ఇళ్ళమ్మడి తిరిగి ఏంది ఇంకే వాళ్ళకి దోసిన వాళ్ళు ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. బియ్యం కానీ అన్నీ సమయంగానే అందుతున్నాయి.
బియ్యం గురించి చెప్పావు కాబట్టి అడుగుతా ఉన్నాను. రేషన్ బండ్లు తీసేశారు కదా, ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. మరి మీకు ఇబ్బందిగా లేదా ఈ వయసులో వెళ్ళి తెచ్చుకోవడం?
ఈ వయసులో వెళ్ళి
65 దాటిన వాళ్ళకి ఇంటికి ఇస్తున్నారు.
ఇంటికి ఇస్తున్నారు.
ఇంటికి ఇస్తున్నారా? ఇచ్చారా ఈ నెల ఇంటికి తీసుకొచ్చి?
ఇచ్చారు.
ఇస్తున్నారు.
ఆ ఇబ్బంది ఏం లేదంటావు నీకు?
అయిపోయింది.
బండి ఉంటే మంచిదని అనిపించలేదా మరి నీకు?
బండి ఉంటేనే ఇంకేతన అనిపించుద్ది.
బండి ఉంటే యాతన అనిపించింది.
వాడు తీసుకెళ్ళి ఏదో మూలన పెడతాడు, ఈ మొత్తం అడగండి అంటాడు,
ఆ మూల పోతే
బండి ఉంటే
ఆ మూలకు రమ్మంటాడు. అప్పుడు ఇది మొత్తం ఈ బజార్ వాళ్ళు మొత్తం ఆ మూలకు పోవాలిగా. ఇదే హాయి కదా
అదేదో షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే పోయిద్ది అంటావా?
కమ్మగా. ఎవరు ఖాళీగా ఉన్నప్పుడు ఆ బండి వాడు అది అవ్వలేదు ఇది అవ్వలేదు అనుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తెచ్చుకుంటారు హాయిగా.
సరే, పిల్లలకి 15,000 15,000 వేస్తామని చెప్పి అన్నారు కదా, డబ్బులు పడుతున్నాయా?
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయా?
గ్యాస్ వచ్చిన వాళ్ళకి వచ్చినాయి.
డబ్బులు ఎంత పడ్డాయి పిల్లలకి?
18,000 అనుకుంటా.
18,000 ఎట్లా పడతాయి? 15,000 చెప్తే వాళ్ళు.
కాదు కాదు, 18.
18 ఎట్లా పడతాయి పెద్ద?
ఏమోనయ్యా, మొన్న టీవీలో పేపర్లో కూడా ఒకే కుటుంబంలో 6 మనుషులు ఉంటే 6 18 వచ్చినాయి అని చెప్పుకుంటున్నారు. వచ్చేసింది అని కాదు, 13 పడింది.
6 13లే.
మరి ఆడు 18 అని ఎందుకు చెప్పుకున్నారు?
మామూలుగా 15 చెప్పారు, 2000 కట్ చేసుకొని 13 వేశారు.
13 వేశారు.
ఎట్ట
అంటే పిల్లలందరికీ పడుతున్నాయా డబ్బులు
ఆ ఇబ్బంది పడకుండా
ఆ కుటుంబంలో 6 పిల్లలు ఉంటే 6 పడ్డాయంట.
లేకపోతే? ఆరుగురు పడ్డాయి.
పడ్డాయంట, మనకు తెలియదు. వాళ్ళు అంటటే అంటమే. అది
సరే, ఈ ఆరుగురికి డబ్బులు పడ్డాయి కదా పిల్లలకి, ఆ డబ్బులు మొత్తం స్కూల్లో కడతారా, ఇళ్లలో ఖర్చు పెట్టుకుంటారా?
అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు తాగుబోతుడికి బాటిల్ ఇచ్చి అమ్ముకుంటావా తాగుతావా అంటే ఏం చేస్తాడు?
వాళ్ళ ఇష్టం అంటావా?
మరి అంతేగా.
అంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మొత్తం చదివిపించమని చెప్పు కదా, వేరే వేరే వాటికి ఖర్చు చేస్తా అలాగా?
అరే దానికంటే ముందు నీకు ఏదైనా అవసరం వచ్చిందనుకో దానికి వాడుకుంటావు అంతే.
ఈ పథకాలు ఇలానే ఉండాలంటావా?
పథకం ఉంటే మంచిదే, కాదనేదే లేదు. ఎత్తేసినా మనం చేయగలిగేది లేదు.
మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా?
అది ఊహాజ్ఞానం అనేది ఎట్లా ఉంటుందంటే, నేను చక్రం తిప్పుతున్నాను అంట చూడు, అది అట్లా ఉంటుంది.
అంటే ఏంది అవదానా?
ఇక అనేది అసలు 4 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, నీ దృష్టిలో అవుద్దని నువ్వు అనుకుంటావు అనుకో, కాదని నేను అనుకుంటా అనుకో, ఇక వాదనేగా.
ఎప్పుడో 4 ఏళ్ళగా బాబు.
వాదన ఎందుకు? నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది.
అట్ట ఉండదు.
మొత్తంగా ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి? సంవత్సరం చేశారు కదా ఇప్పటికి, ఎన్ని మార్కులు ఇచ్చు 100కి?
80 వేసుకోవచ్చు.
80 వేసుకోవచ్చా? 20 ఎందుకు తగ్గించావు?
ఎందుకు తగ్గించామంటే ఏదో ఒకటి ఉంటుంది కదా.
చెప్పు, పలానా నచ్చలేదని చెప్పి ఉండిద్ది కదా నీకు 20 తగ్గించడానికి కారణం.
ఆ కందిపప్పు ఒకటి రావట్లేదయ్యా.
రేషన్లో కందిపప్పు వేయట్లేదని 20 మార్కులు కత్తిరించావు.
అంతే అనుకో,
ఇంకా
ఇంకేం లేదు. డాక్యుమెంట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు తుంపుల్లో వైన్ షాప్ లేదు. వైన్ షాప్ ఇప్పుడు తీసుకొచ్చి బెల్ట్ షాప్, మళ్ళీ బెల్ట్ షాప్ లాగా పెద్ద షాప్ పెట్టారు అక్కడ. ఇది న్యాయమా? అప్పుడు ఇంటింటికి బెల్ట్ షాప్ లేదుగా. ఇది అప్పుడు జగన్ ఉన్నప్పుడు ఏం చేశాడు? ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను, నా కులం మతం మతం నాకు లేదు కులం అని చెప్పాడు. కులం లేదు, నాకు మతం లేదు అని చెప్పాడు. సర్వే చేయించాడు పొలాలు మొత్తం. ఏంటంటే వీళ్ళు అపోజిషన్లో మాత్రం రాళ్ళ మీద పేర్లు వేపించుకున్నారని ఇది ఒకటి పేరు తెచ్చారు.
రాళ్ళ మీద పేర్లు ఎప్పడం ఎందుకు మరి అంటున్నా.
సరే, అదొకటి తప్పు చేశారు ఆయన, అదొకటి తప్పు చేశారు.
ఇంకా
అది తప్పు నేను ఖండిస్తున్నా, దాని విషయం కూడా నేను ఖండిస్తున్నా.
ఓకే ఓకే.
రాళ్ళ మీద పేర్లు వేసుకోకూడదు. ఇంటింటి బెల్ట్ షాప్ ఏంటి?
దీన్ని కూడా విమర్శించాలి. ఇంటింటికి ఉన్నాయా?
ఉన్నాయి. ఎన్ని షాపులు బెల్ట్ షాపులు ఎన్ని అనుకున్నా తుంపుల్లో? 5 షాపులు ఉన్నాయి.
5 షాపులు ఉన్నాయి.
నేను చూపెడతాను, వస్తారా మీరు? చూపెడతాను, వస్తారా? మళ్ళీ అయిపోయి మళ్ళీ తీసుకొచ్చారు. మెయిన్ బెల్ట్ షాప్ ఇక్కడ పెట్టారు.
మరి అధికారులు ఏం చేయట్లేదా మరి?
ఏం చేస్తారు? ఏం పట్టించుకుంటారు? కొడతారు, చంపేస్తారు, అంతేగా అంతేగా.
ఆ విధంగా ఉంది ఆ పరిపాలన.
పరిపాలన ఉంది.
గతంలో ఎలా ఉంది మరి?
కానీ 100 మార్కులు వేయచ్చు చంద్రబాబు నాయుడు దగ్గర.
గతంలో అలా లేదా? చంద్రబాబు మీద పోలిస్తే 100 మార్కులు వేయచ్చా?
100 మార్కులు వేయచ్చు చంద్రబాబు నాయుడికే, 100 మార్కులు వేయచ్చు. అది
ఓకే.
లోకేష్ గారికి 100 మార్కులు వేయచ్చు. అంతే అంతే వేయాలి, అంతే.
దేనికనే ఉందా?
పరిపాలన బాగుంది, అంతే.
ఓకే.
100 మార్కులు వేయచ్చు, అంతే.
అమ్మఒడి డబ్బులు పడ్డాయా మరి? తల్లికి వందనం డబ్బులు? తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
1500 అని చెప్పి 15,000 చెప్పి 13,000 వేశారు. అప్పుడు జగన్ 15,000 అని చెప్పి 1000 రూపాయలు దొడ్లు కడగటానికి ఎత్తే 1000 రూపాయలు తీసుకుంటే తిట్టారు, అందరూ తిట్టారు.
అవును.
ఇప్పుడు 2,000 తీసుకున్నారు. ఇప్పుడు తిట్టలేదు, ఎవరు తిట్ల. ఈయన పరిపాలన అందుకే గౌరవమైన పరిపాలన.
బాగుందంటారు. ఓకే, అడుగుదాం అది కూడా.
ఇది గౌరవమైన పరిపాలన.
అంటే ఇప్పుడు జగన్ అప్పుడు ఒకళ్ళకే కదా ఇచ్చింది, వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఆరుగురు ఉంటే ఆరుగురికి, 10 మంది ఉంటే 10 మందికి కూడా ఇస్తున్నారు కదా.
ఎవరికి ఇచ్చారు చెప్పు? మొత్తాన్ని చీపెట్టండి, మీరు చీపెట్టండి.
న్యూస్లో చూడట్లా మీరు? మీ ఊర్లోనే చూసుకుందాం, పిల్లలు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, వాళ్ళకి డబ్బులు పడలేదా?
అందరూ పడలేదు, అందరూ పడలేదు.
అందరికీ పడలేదు. అంటే దాంట్లో రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, అవి ఫాలో అయితేనే డబ్బులు పడతాయి.
మీరేం చెప్పారు అప్పుడు? మీరు ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? అర్హత ఉండా లేకపోయినా కానీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామన్నారు. వెయ్యాలి కదా.
నమస్తే పెద్ద, ఏం పేరు?
నా పేరు ప్రియాంచేసయ్య.
ఫ్రాన్సిస్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పెన్షన్ వచ్చిందా మీకు ఏమైనా? సంవత్సరం అయింది కదా పరిపాలన, ఎలా నడుస్తుంది అంటారు? బాగానే ఉందా?
ఇప్పుడు వరకు బాగానే ఉంది. కాకపోతే ఈ వికలాంగులని మూగోళ్ళకని ఇవన్నీ టెస్టులు చేసి కొన్ని పోయినాయి, కొన్ని ఉండయి.
పోయినాయి.
అది
అంటే అర్హతను చూసి తీసేశారా లేకపోతే కక్ష కట్టుకొని తీసేశారా?
ఇంకా అవన్నీ మనకు తెలియదు కదా.
ఆసుపత్రిలో పోయాం, డాక్టర్లు అడిగారు, ఏదో అది అన్నారు ఇది అన్నారు, అటునాడు అన్నారు ఇటునాడు అన్నారు. కుంటోళ్ళు మేము ఏం నడుస్తాం, మనం చూశారు, కొంతమందికి ఎత్తేసారు, కొంతమందికి పెట్టించారు.
మీకుందా ఇప్పుడు ఇంతకీ?
మనకు నాకు 6,000.
ఎంత వస్తుంది మీకు? 6,000. సరే, పెన్షన్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అదే అడుగుతాను. ఇప్పుడు సంవత్సరం అయింది కదా పరిపాలన స్టార్ట్ చేసి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఇప్పుడు దాకా కొత్త పెన్షన్లు ఏమీ అప్లై చేయలే, ఇప్పుడు దాకా శాంక్షన్ చేయలేదు కదా, ముసలోళ్ళు ఏమనుకుంటున్నారు మరి?
అవన్నీ మనకు తెలియదయ్యా. మన పని ఏదో మనం ఇంటికాడి కదలను నేను.
ఓకే.
మనం ఏడో ఎవరైనా చెప్పుకున్నా మనం వినం. వచ్చిన వరకు వస్తున్నాయి ఇప్పుడు వరకే. ఆ చెక్కింగ్లకే పోయాం అది.
చెకింగ్లో పోయి చాలా మందికి పోయినాయి అంటారు. సరే, ఇప్పుడు అంటే ఆ చెకింగ్ అసలు ఎందుకు చేశారు వీళ్ళు?
అదే అర్థం కావాల. ఈ మాకు మా సర్టిఫికేట్ కాగితాలు ఇచ్చారు కదా మామూలుగా, దానికి తోడు ఆధారు కార్డు ఒకటి, మాకు ఇచ్చిన సర్టిఫికేట్ కార్డు ఒకటి, మళ్ళీ వాళ్ళు ఏదో ఇంకో కాగితం ఇచ్చారు.
సదరం సర్టిఫికేట్ ఒకటి.
ఆ కాగితాలన్నీ తీసుకెళ్ళి పూర్తి చేస్తే అప్పుడు ఎప్పుడు 9ంటికి పోతే మేము 2ంటికి వచ్చాం. అంటే ఒకళ్ళమే కాదులే, ఊరు ఇంతమంది ఉన్నట్టు కదా, అందరూ వచ్చి చెకింగ్ చేశారు.
సరే, పిల్లలకి 15,000 డబ్బులు పడ్డాయంట, పడ్డాయా మరి? స్కూల్ పోయే పిల్లలకి డబ్బులు వేస్తా ఉన్నారు కదా.
మా ఇంట్లో పిల్లలకి కొంతవరకు పడలేదయ్యా, కొంతమంది పడి అన్నారు కానీ మా మనవాళ్ళు నలుగురు
ఎంతమంది పిల్లలు? నలుగురు చదువుకుంటున్నారా? నలుగురు?
చదువుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పిల్లలు ఇద్దరికి పడ్డాయి అన్నారు, ఇంకొక ఇద్దరికి పడలా. మా ఇంట్లోనే.
పడ్డోళ్ళకి ఎంత పడ్డాయి?
ఎంత పడ్డాయో నాకు తెలియదు అయ్యా.
ఆ ఇద్దరికి ఎందుకు పడలేదో కనుక్కోలేదా మరి సచివాలయానికి పోయి?
ఆడ బ్యాంకుకి పోయారు కనుక్కోవడానికి. అలా ఏందో కాగితం తప్పు ఉంది ఉందని చెప్పారంట. ఇక వచ్చారు మళ్ళీ ఆ కాగితాలు పూర్తి చేయాలంట. అది
అంటే ఇంతకుముందు జగన్ టైంలో ఒక బిడ్డకే వేసేవాళ్ళు కదా డబ్బులు, ఇప్పుడు చాలా మంది ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారు కదా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
అవన్నీ మనకు తెలియదు కానీ అప్పుడు బాగానే ఇచ్చాడు. ఇప్పుడే వీడు మొదలేసింది ఇస్తుంది, ఇంకా తెలియాలి ఇంకా.
ముందు ముందు తెలియాలంటావు.
ఇప్పుడే ఇస్తుంది, ఇచ్చేది ఎంతమందికో మరి పోయేది ఎంతమంది తెలియదు కదా. ఆయన ఇచ్చాడు, వీళ్ళు ఒకరికి ఇద్దరికి ఇచ్చాడు జగను. మరి ఇచ్చింది ఇప్పుడే కదా, మరి తెలియాలి ఇంకా.
సరే పెద్ద, ఇప్పుడు చంద్రబాబు బాగానే చేస్తున్నాడా ఇంతకీ?
ఇప్పుడు వరకు బాగా చేస్తున్నాడు
జగన్ బాగా చేశాడా, చంద్రబాబు నాయుడు బాగా చేశాడా?
జగనే, బాగా చేశాడండి ఇవన్నీ కాకుండా.
జగనే బాగా చేశాడు. జగన్ చేసిన పనులు ఏం నచ్చినాయి నీకు? అంటే పథకాలు ఇచ్చాడని చెప్పి నచ్చాడా లేకపోతే?
పథకాలు ఇచ్చాడండి అన్నీ. అమ్మబడి అని, ఈ పేరు డ్వాక్రాలని అప్పుడు ఇచ్చారు కానీ ఇప్పుడు అసలు లేవు అండి, లేవు, లేదు.
ఏమీ లేవు అంటావు. సంవత్సరం అయింది ఏమీ లేవు అంటావు.
అది
గ్యాస్ బండ్లు అయినా వస్తున్నాయా? ఫ్రీ బండ్లు అన్నారు కదా, సంవత్సరానికి కూడా అన్నారు.
ఏ బాడ బందా ఇప్పుడు అవి కట్టుకున్నారుగా,
<laughs> డబ్బులు ఏం పడలా మీకు?
డబ్బులు లేదు గిబ్బులు లేదు, అది చాంద కట్టమంటున్నారు.
శాంతం కట్టమంటున్నారా ఇక్కడ? సరే, ఫ్రీ బస్ అంటున్నారు.
ఇటువరకు అన్నారా ఇది జగన్ ఉండగా పడ్డి తెచ్చుకున్నారు ఇచ్చుకున్నారు తీరు. ఇప్పుడు ఇంతవరకు కొంతమంది పడలేదు అంటున్నారు. పడలే మరి ఇంతవరకు పడిని అన్నవాళ్ళు లేరు. పడతాయి అని అన్నారు మరి వదిలేడు ఇప్పుడే మనకు తెలియదు.
గ్యాస్ డిపోలు పోయి కనుక్కోవట్లా మరి ఎందుకు పడట్లేదు ఏంటి అని?
బ్యాంకీలో చెబుతున్నారు, డిపో కాదు బ్యాంకీ పెట్టారుగా అది.
మరి దానికి ఏది వత్తలేని మళ్ళీ పెంచాడుగా, మళ్ళీ 50 పెంచాడుగా, తగ్గిస్తామని. ఏది
సరే, ఈ ఫ్రీ బస్సు పెడతామని చెప్పి అంటున్నారు, అదైనా చేస్తారంటావా?
తగ్గించింది ఏదయ్యా? లేదు, అది లేదు, అది లేదు.
అది కూడా లేదా? ఆగస్టు 15 అంటున్నారు.
ఇక ఆగస్టు 15 లేదు, వాడు బొందా ఉండదు, చెబుతున్నాం కదా, ఇక లేదు,
మొత్తంగా అయితే మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా?
ఉండదండి.
జగన్
జగన్ వెళ్తాడు,
జగన్ గెలుస్తాడు. చంద్రబాబు?
చంద్రబాబు లేదు.
పవన్ కళ్యాణ్ తెలుసా నీకు?
ఆడేది తెలీదు.
ఏంది ఎలా చేస్తున్నాడు ఆయన?
అన్ని కొట్లే కదండి, తల్లులేగా. ఎవడన్నా ఎదిరికిచ్చావంటే నన్ను దంతుండే, నిన్ను దంతుండే, ఇక్కడే దంతుండే, ఇంకేం మాట్లాడితే కాదు.
మీ ఊళ్ళో దంటున్నారు అలానే?
మా ఊళ్ళో ఉండలేదా చెప్పు వాడితేనే కాదు, కానీ అది ఎవడైనా కానీ ఎవడు ప్రభుత్వం వచ్చినా వాళ్ళు ఉన్నన్నాళ్ళకి అంతేనండి, ఎవరు వచ్చినా అది.
ఏదో వీళ్ళు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మొత్తం కూడా జగన్ ని జైల్లో వేస్తామని చెప్పి అంటున్నారు లిక్కర్ స్కామ్ లో.
అది వేస్తే వేయచ్చు, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉండారు, వేయచ్చు. ఈడు గెలిచినాక ఈడు వేయొచ్చు, ఎవరు వస్తే కాదు చూస్తున్నాం, ఇంకే చేసేదే ఉంది.
ఎవరు గెలిస్తే వాళ్ళు ఆపోజిట్ వాళ్ళని జైల్లో వేయడమేనా ఇంకా?
అంతే, ఇంకేం చేస్తారా, ఇక అంతే.
అంతే చేస్తారంటావా?
అదేమో మనం మాట్లాడేవాడికి మనం దంతారు మళ్ళీ. అధికారం ఉంది కదా, ఇంకేం మాట్లాడతాం మనం?
ఏం మాట్లాడలేమంటావు?
ఇక లేదు, ఎదురు లేదు. ఎవడు వచ్చినా
5 ఏళ్ల తర్వాత మరి సినిమా చూపిస్తావు నువ్వు కూడా?
చీపిస్తారో చీపిరో అది అంతా జనంలో ఉంది. మనం ఒక్కలో అనుకుంటే కుదరదు కదా.
అసలు జగన్ ఎందుకు ఓడిపోయారంటావు?
ఏమో అవన్నీ మనకు తెలియదు, అంతా మనకు తెలీదు.
అంటే ఓట్లు నాకు పడ్డాయి కాకపోతే నేను గెలవలేదని చెప్పి అంటున్నాడు.
ఓట్లు పడ్డాయని మరి ఆ జనాభా అనుకోవటం ఏంటంటే ఓట్లు మిస్ చేశారు అంటున్నారయ్యా.
ఓట్లు మిస్ చేశారా?
పెట్లు బాక్సులు మిస్ చేశారు అంటున్నారు. అది
లేకపోతే
మన చిన్నోడు ఏంది అంటున్నాడు, మిస్ చేశారు. కాగితాలు కూడా టీవీలో చూసాముగా.
కొన్ని వచ్చినాయిలే వీడియోలు.
మరి ఇంకేది తెలియదంటే చూపించారు కదా.
అవి ఎంత మాత్రం నిజమో తెలియదులే కానీ కొన్ని వీడియోలు అయితే కనిపించాయి. అంటే ఈ రోజుల్లో ఈ ప్రతిదీ చేయొచ్చులే వీడియో.
కొన్ని జరుగుతుంటాయి, కొన్ని పోతుంటాయి, అవన్నీ అది.
మొత్తంగా అయితే మళ్ళీ జగన్ రావాలంటావు, బాబు వద్దంటావు.
బాబు మాకు గిట్టదండి, వీడికి కావాలి.
పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్
ఏం ఆ సంగతి మనకు తెలియదులేండి.
అసలు ఆయన ఎలా చేస్తున్నాడు? ఫస్ట్ టైం కదా గెలిచింది.
అసలు ఇటు ఎవడికి వచ్చి మాకు చేసాడంట, ఏం చేస్తున్నారు ఇటు?